yeah మీకు రాకపోతే కూడా ఇన్స్పెక్టర్ గారి దగ్గర ఈ కాపీ ఉంది మీకు షేర్ చేస్తాను వీడియో కూడా నేను ఇన్స్పెక్టర్ గారికి షేర్ చేస్తాను కావాలంటే అది వీడియో కూడా తీసుకుంటాను ఎస్పీ యాంటీ కరప్షన్ బ్యూరో ఈరోజు కోర్టులో ఏపీపీ అశోక్ నాయక్ గారు మరియు సంజయ్ అనే కానిస్టేబుల్ గతంలో టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక కేసు రిజిస్టర్ అయింది కామారెడ్డి టౌన్లో ఆ కేసులో ఉన్నటువంటి అక్యూస్డ్ ఇప్పుడు కంప్లైంట్ ఆ కంప్లైంట్ దగ్గర ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ డిమాండ్ చేశారు లంచం అది ఎందుకంటే అతని కేసు తొందరగా ఎండ్ చేయడానికి కాను తర్వాత అక్విట్ చేయడానికి ఆ కేసులో ఫిఫ్టీన్ థౌజండ్ డిమాండ్ చేస్తే అతను బద్దు పెడితే ఒక టెన్ థౌజండ్ ఇవ్వను అని చెప్పేసి నేరం కుదిరింది వాళ్ళకి గత వారం నుంచి అతను మా దగ్గర తిరుగుతూ ఉన్నారు ఈరోజు ఆ టెన్ థౌజండ్ ఏదైతే లంచం డబ్బులు ఉన్నాయో అది కలెక్ట్ చేసుకుని అతను మా దగ్గర రావడం జరిగింది ఈరోజు ఈరోజు అశోక్ కుమార్ నాయక్రి మరియు సంజయ్కి కూడా ఇస్తుండగా రిటైర్డ్గా పట్టుకోవడం జరిగింది ఏసీబీ తద్వారా వాళ్ళను ఈరోజు విచారించి రేపు నాంపల్లి కోర్టు ఏసీబీ కోర్టులో రిమాండ్ నిర్మితం వాళ్ళతో అక్కడికి తరలించడం జరుగుతుంది తర్వాత ఇక్కడ అధికారులు కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టేటట్టుగా లంచం అడిగితే ప్రజలు ఏసీబీని యూజ్ చేసుకొని ఏసీబీకి సమాచారం ఇస్తే ఇట్లాంటి అధికారులను పట్టుకొని రిమాండ్ తరలించడం జరుగుతుంది వన్ జీరో సిక్స్ ఫోర్ అని టోల్ ఫ్రీ నెంబర్ ఉంది తర్వాత వాట్సాప్ ఫేస్బుక్ ఇవన్నిట్లో కూడా మీకు ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది ఇది అందరికీ ప్రజలకు తెలియజేసేటట్టు చేసి చైతన్యం చేయాలని చెప్పి కోరుతున్నారు ఏపీ గారి ఇంట్లో సోదాలు చెప్పారు అది జరుగుతున్నాయి అది ప్రాసెస్ ప్రాసెస్లో భాగంగా కానిస్టేబుల్ ఇంట్లో కానీ ఏపీ గారి ఇంట్లో కానీ సోదాలు జరుగుతాయి కూడా అడిగినట్టు ఆలోపనలు ఉన్నాయి ఇంకా మీరు మీకు లేదండి ఇప్పుడు ఇదే ఫస్ట్ అండి ఏమని ఉంది అది తర్వాత ఎప్పుడైతే విచారణలో ఉంది భాగంగా మీకు ఓకే అండి రైట్ థ్యాంక్